పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ ఆ ఒక్క ఆ ఒక్క సినిమా మాత్రమే పెండింగ్లో ఉంది, ఇంకా రిలీజ్ కాలే. ఈ సినిమా ప్రమోషన్స్ కూడా I think ఈ నెల నుంచే స్టార్ట్ చేయబోతున్నట్లు చిత్ర యూనిట్ కూడా ప్రకటించింది. దానికి సంబంధించి ఆ మూవీ డైరెక్టర్ హరీష్ శంకర్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, మీరందరూ కూడా చూసే ఉంటారు. ఇంతవరకు బాగానే ఉంది, ఎటువంటి డోకానే లే. కానీ మంగళవారం నాడు తెలంగాణ ఆర్అండ్బి అదేవిధంగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక కీలక ప్రకటన చేశారు. పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణలో ఆయన సినిమాలు ఆడనివ్వబోం, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా తాను ఈ విషయం చెప్తున్నట్లు మరి ఆయన ఆయన అధికారికంగా ప్రకటించారు. సినిమా టికెట్ల రేట్ల పెంపు, స్పెషల్ షోల విషయంలో అసెంబ్లీలో చెప్పినటువంటి మాటలకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తూట్లు పొడిచింది. అది కూడా మీడియా మైకుల ముందు మాట్లాడినటువంటి వాటిని మరి ఎంత మేరకు అమలు చేస్తారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే గతంలో ఏకంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పాడు, కానీ బయట వచ్చిన తర్వాత అవన్నీ కూడా గాలి గుడ్డుకెళ్ళిపోయాయి. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మరి అవి ఎంత వరకు ఎంతవరకు అమలు అవుతాయని కూడా చూడాలి. అదేవిధంగా తెలంగాణ నాయకులు డిమాండ్ చేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెబుతాడా లేదా అన్నది కొద్ది రోజులు వేచి చూడక తప్పదు. ఎందుకంటే తెలంగాణ నుంచి చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా స్పందిస్తున్నారు. ఎక్సెప్ట్ అక్కడ బీజేపీ తప్ప మిగతా అందరూ కూడా రియాక్ట్ అవుతున్నారు. ఆయన అనిరుధ్ రెడ్డి అనేసి ఒక ఆయన ఉంటాడు, జడ్చర్ల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, చాలా సీరియస్గా తీసుకున్నాడు. రాష్ట్రంలో ఎక్కడ ఈ సినిమా ఆడినా నాకు సంబంధం లేదు, కానీ నా నియోజకవర్గంలో మాత్రం ఆ సినిమాను పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఆడించే ప్రసక్తే లేదు. క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఒక తెలంగాణ వాదిగా నా నియోజకవర్గంలో ఒక్క థియేటర్ కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఆడదు. పవన్ కళ్యాణ్ తెలంగాణ సెంటిమెంట్ ఎక్కువగా ఉన్నటువంటి నాయకుల్లో నేను ఒకడిని కాబట్టి పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే అతని సినిమాలు ఏమాత్రం నా నియోజకవర్గంలో ఎక్కడ కానీ ఆడనివ్వను అని చెప్పేసి ఆయన శపథం చేశాడు. ఆయన మాటలు వింటే గతంలో పరిటాల రవి పవన్ కళ్యాణ్కి గుండు కొట్టించారని చెప్పేసి చెప్పారు కదా, అలాంటి సందర్భం ఏమన్నా సరే మళ్ళీ రిపీట్ అవుతుందన్న డౌట్ కూడా రైజ్ అవుతుంది. అంత సీరియస్గా ఆయన వార్నింగ్ ఇచ్చాడు. తెలిసిందే పవన్ కళ్యాణ్ మీద ఎందుకు తెలంగాణ ప్రజలు ఫైర్ అవుతున్నారు. తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలి కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోయాయి అని చెప్పేసి మాట్లాడే మాటలు అసలు అక్కడ మాట్లాడాల్సిన సందర్భం కూడా లేదు. అసలు సందర్భం లేకుండా పవన్ కళ్యాణ్ ఈ మాటలు ఎందుకన్నాడో ఆ పార్టీ నాయకులు కూడా అంతు చిక్కడం లేదు.
కూటమి ప్రభుత్వంలో హడావిడి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిదే, అదేవిధంగా ఆయన కుమారుడు మంత్రి నారా లోకేష్దే తప్ప తాను ఎక్కడా కనబడడం లేదనే ప్రెస్టేషన్ తప్ప ఇందుకు మరో కారణం ఉన్నట్లు కనిపించడం లేదు అనేసి రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. నిజంగానే ఆ ప్రెస్టేషన్ ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ ఈ సమయంలో తెలంగాణ ప్రజల మీద చేసినటువంటి కామెంట్స్ ఏమాత్రం అర్థం లేనివి. రాజకీయంగా కూడా ఇప్పుడు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు కూడా లేవు. ఇటువంటి సమయంలో ఆయన ఎందుకు ఈ మాటలు అన్నాడు అన్నది రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద చర్చ కూడా నడుస్తుంది. ఎవరు కూడా అందించడం లే, ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. తెలంగాణ మీద పవన్ కళ్యాణ్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. దాంట్లో భాగంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న స్పందించడం మీద విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. తొలుత ఈ అంశం మీద బీఆర్ఎస్ నాయకుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పందించి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని తప్పుపట్టాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వరుసగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల మీద అటాక్ కూడా చేస్తున్నారు. మరి తెలంగాణ అధికార పార్టీ నేతల డి నేతలు డిమాండ్ చేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెబుతాడా, లేకపోతే మరి రాబోయే రోజుల్లో ఆయన సినిమా విడుదల కాబోతుంది ఉస్తాద్ భగత్ సింగ్, ఆ సినిమాకి ఏమైనా సరే తిప్పలు తప్పవా అనేది కూడా చూడాల్సి ఉంది. గతంలో తెలంగాణ ప్రభుత్వం కూడా హరిహర వీరమల్లుతో పాటు ఓజీ సినిమా టికెట్ల రేట్ల పెంపునకు అనుమతిచ్చింది. మరి ఈ సినిమా విషయంలో ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా చూడాలా. అదేవిధంగా మన కేటీఆర్ గారి కుమార్తె ఆమె కూడా స్పందించింది. అదేవిధంగా వైఎస్ షర్మిల స్పందించింది. మా సామాన్యంగా ఇంకా ఎంతమంది స్పందిస్తారనేది చూడాలి. షర్మిల కూడా స్పందించి ఆ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని ఖండించింది ఆమె. అదేవిధంగా ఇంకా మన కవిత ఆమె కూడా గట్టిగానే స్పందించింది. పవన్ కళ్యాణ్కి డే వన్ నుంచే తెలంగాణ మీద ఆయనకి ఆక్రోశం ఎక్కువ, తెలంగాణ మీద ఆయనకి ప్రేమ ఏం లేదు అని చెప్పేసి ఆమె స్పందించిన. పవన్ కళ్యాణ్కు తెలంగాణకు మొదటి నుంచే వ్యతిరేకం, కోనసీమ బాగుంది అలానే తెలంగాణ అవ్వాలి అని కోరుకున్నా కానీ ఏనాడు కూడా దిష్టి పెట్టలేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ యాక్టర్ కాబట్టి ఏం మాట్లాడినా చెల్లేది. ఇప్పుడు ఆయన ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, కొంచెం ఆలోచించి మాట్లాడితే మంచిది అనేసి కవిత గారు మాట్లాడారు. తర్వాత షర్మిల గారు కోనసీమ కొబ్బరికి తెలంగాణ ప్రజల దిష్టి తగిలిందంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం బాధాకరం. ఇలాంటి మాటలు ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టడమే. ఇది పవన్ పవన్ కళ్యాణ్ గారి బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. వెంటనే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. అన్నదమ్ములు లాంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మధ్య మళ్ళీ ప్రాంతీయ విద్వేషాలు నింపొద్దు. శంకరగుప్తం డ్రైన్ డ్రైన్కు ఇరువైపులా గట్లు, అదేవిధంగా ట్రెడ్జింగ్ నిర్మాణాలకు పట్టింపు లేకపోతే సముద్రం నుంచి పైకొస్తున్న ఉప్పు నీళ్ళతో లక్షల సంఖ్యలో చెట్లు కూలిపోతే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలి.
ప్రభుత్వం కూడా ఆ ఆ దిశగా అడుగులు వేయాలి. కానీ ఆ దిశగా అడుగులు వేయకుండా ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టకుండా చూస్తూ ప్రభుత్వం ఇది కంప్లీట్గా ప్రభుత్వ వైఫల్యం, దిష్టి మీద రుద్దడం సరికాదు. మూఢనమ్మకాలను అడ్డం పెట్టుకుని ప్రజలను కించపరచడం ఉప ముఖ్యమంత్రిగా మీకు సబబు కాదు. కోనసీమ కొబ్బరి చెట్ల మీద కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఉప్పు నీటి ముప్పును తప్పించండి. కొబ్బరి రైతుల కష్టాలకు తక్షణ పరిష్కారం చూపండి. మూడు వేల ఐదు వందల కోట్లు వెంటనే కేటాయించి పనులు మొదలుపెట్టండి. ఎందుకంటే అది ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టాడంట ప్రాజెక్ట్ అది. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ అలానే కనుమరుగైపోయిందంట. ఇప్పుడు ఆయన అప్పుడు రిలీజ్ చేసినటువంటి జీవో కానీ ఒకసారి లేపితే పైకి దాంట్లో ఉంటాయి ఈ శంకర్ గుప్తా ట్రైన్కి సంబంధించి ఆ జీవోలు ఎంత అమౌంట్ శాంక్షన్ చేశారు, ఏంది కథ అనేసి అప్పుడు స్టార్ట్ చేశారంట. మధ్యలో ఆయన చనిపోవడం వల్ల అది మధ్యలోనే గాల్లో కొట్టుకెళ్ళిపోయింది.